సిసి రోడ్లు వేస్తానని గత ఇరవై రోజులుగా నమ్మించి బాగున్న రోడ్లను చిద్రం చేసి నిలిపివేశారని గండేపల్లి మండలం నీలాద్రిరావుపేట సగరులు పదహారవ నెంబర్ జాతీయ రహదారిపై ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ గృహాలకు వెళ్లేందుకు దారి లేక చాలా బాధపడుతున్నామని అన్నారు. అంతేకాకుండా రోడ్డును బాగు చేస్తామని చెప్పి జిగురు మన్ను తెచ్చి వేయడంతో చాలా ఇబ్బందులు పడుతున్నామని, కాలి నడకన వెళ్లేవారే కాకుండా ద్విచక్ర వాహనాలతో వెళ్లేవారు కూడా ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. సంబంధిత అధికారులు వెంటనే స్పందించి తొలగించిన రోడ్డు నిర్మాణం చేపట్టాలని, లేని ఎడల ఆందోళన మరింత ఉధృతం చేస్తామని ఆగ్రహం వ్యక్తం చేశారు. జగ్గంపేట సీఐ వైఆర్కే శ్రీనివాస్ ఆధ్వర్యంలో గండేపల్లి ఎస్ఐ శివనాగబాబు, జగ్గంపేట ఎస్ఐ రఘునాథ్ బాబులు రంగప్రవేశం చేసి ఆందోళనకారులకు త్వరితగతిన రోడ్డు నిర్మాణం చేపట్టే విధంగా చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడంతో వారు ఆందోళన విరమించారు.
చాలా కానీ ఫోటో తీస్తున్నాడు, అన్నీ తీస్తారా? తెమిచానే తెమిచి కావాలి కొద్దిగా.
నడుతా ఉంటా లేదండి. ఇంకో కాలు ఒకరు చెయ్యి ఒకరు ఇరిగిపోయి ఉన్నారండి. మాకు ఏదో న్యాయం చేస్తారని అతను ఆపున్నామని చూసి మరి అలాగనే చేస్తారని అయినా కూడా పట్టించుకోకుండా ఆయన వెళ్ళిపోయాడు.
పేరు దుర్గా, నీలాద్రిపేట. ఇగో ఈదిలో మాత్రం ఇప్పుడు వచ్చి ఏది శుభ్రం లేదండి. మేము ఇలాగ పిల్లలతోనున్నా నీళ్ళు వేసుకున్న పిల్లల్ని తీసుకెళ్ళాలన్నా చాలా కష్టం అవుతుంది మాకు. నడితే కూడా దారి లేదు, వర్షం కురితేని చాలా ఇబ్బంది పడుతున్నాం.
చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఇంకో చూడండి, ఇగో ఈయనకి ఎలాగైందని. ఇదే కష్టం మాకు, ప్రతి ఒక్కరికి ఇదే కష్టమే అండి. ఒకరు ఇద్దరు అని కాదు,
నేను రాలేదు, ముందుకు రాలేదు నేను, ఎందుకు లేని.
ఎంతమందికి వచ్చినా ఇదే బాధ. ఒక స్కూల్కి వెళ్ళాలన్నా పిల్లలకి ఇబ్బంది అవుతుంది. వర్షం వస్తే వాళ్ళు ఇంట్లోనే ఉండవలసి వస్తుంది. మరి ఓట్లకి ఎందుకు వస్తున్నారండి అలాంటప్పుడు? ఓట్లు కూడా రాకూడదు కదా.
ఇది ఈ రోడ్డు విషయంలో మేము ఫస్ట్ నుంచి కూడా పోరాడుతున్నామండి. వైసీపీ ఉన్నప్పటి నుంచి కూడా. వైసీపీ వాళ్ళు మూడు రోడ్లు జంక్షన్ అయినా చెప్పారండి. ఇది అది పక్కది మూడు రెండు రోడ్లు వేయించారు, మాది ఆపేశారు. ఆపేసి మీ రోడ్డు గ్యాంట్ అయిపోయింది, మేము చేస్తాం, వేరే దగ్గర పెట్టేసాం, మీకు గ్యాంట్ రాదని అన్నారు వైసీపీలో వైసీపీలో అన్నారు. అంటే టీడీపీలో ఆడవాళ్ళంతా ఏకమై ఇప్పుడు టీడీపీ గెలిచింది కదా అని వీళ్ళందరూ ఓట్లు వేయమని నేనే చెప్పాను. అమ్మ ఈసారి ఓట్లు వేయండి, మనం ఓటు వేయించుకోవచ్చు అని చెప్తే వీళ్ళందరూ నా మాటని సపోర్ట్ చేసి చేశారండి. చేస్తే మన నాయకులు ఉన్నారు కదా ఊళ్ళో లోకల్ నాయకులు చౌదరి గారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళు ఒక నాలుగైదు రోజులు మాట్లాడితే పంచాయతీ సెక్రటరీ దగ్గర తీర్మానం పెట్టించుకున్నారండి. ఆరు లక్షలు తీర్మానం పెట్టించుకున్నారు.
మేము వేస్తాం రోడ్డు.
మేము వేస్తామని తీర్మానం వాళ్ళు ఆ నాయకులు పెట్టించుకున్నారు. పెట్టుకున్న తర్వాత రోడ్డు స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేశారండి రోడ్డు అంటే వీళ్ళు మట్టి ముందు మట్టి తోలితే ఫీల్డింగ్ చేద్దాం, తర్వాత మనం పైన గ్యావెల్ అంతా వేసి రోలింగ్ చేసి తర్వాత రోడ్డు వేద్దాం, మనం ఈ ఒక్కసారి ఒకసారి అయితే కాదు కదా అది అన్నీ కడదాం అని చెప్పారండి.
రోడ్డు డ్రైనేజ్
చెప్తే స్టార్ట్ చేసాం. టీడీపీ నేనండి, పక్కా టీడీపీ నేను. ఇప్పుడు నాకు ఓటుకు వచ్చిన తర్వాత నెహ్రూ గారికి తప్ప ఎవరికి ఓటు వేయలేదు నేను. ప్రజారాజ్యంలో ఉన్నా, వేరే పార్టీ అయితే దేంట్లోకి వెళ్ళినా నేను నేనున్నాను.
ఎన్ని వచ్చినా వేయలేదు మేము.
నాతో పాటు నా నా వెనకాల మా సొంత మేనమామ అండి, నక్కా కృష్ణ, నా సొంత మేనమామ, మా అమ్మ తమ్ముడు, ఆయన ఒక్కడి గురించి ఆపేశారు. చూడండి మరి ఈదులో ఇంతమందికి
మా ఇల్లు మునిగిపోయినాడు, మాకు రోడ్డు రోడ్డు కావాలి.
ఇంతమందికి ఉన్న సమస్య అందరూ కూడా ఈ రోడ్ల మీద వీళ్ళు మెట్లు కట్టారండి.
చాలా ఉన్నాయి, చాలా ఇళ్ళు మునిగిపోయి
మెట్లు కూడా కట్ చేసిండ్రా, మనకు రోడ్డు పడుతుంది అని అంటే అందరూ బేకర్లు ఇచ్చుకొని కట్ చేశారు రోడ్డు. మా బాధ కనీసం మీ మనసులో ఒక మూలం పెట్టుకుంటే కనీసం ఈ రోడ్డు గురించి ఆలోచించండి అని చెప్పాం.
ఆపిన వాళ్ళు కూడా ఎమ్మెల్యే దృష్టి.